హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీకు చూపించబోతున్నాను. హౌస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేట్ షేర్ చేయండి, ఓకేనా? చాలామంది కోరిక, కల ఖమ్మంలో, ఖమ్మం సరౌండింగ్లో ఇల్లు తీసుకోవాలని. సో అది నేను చెప్తాను, నేను మీకు ఇప్పిస్తాను అతి తక్కువ బడ్జెట్కి, అది కూడా బ్యాంక్ లోన్ ఎయిటీ పర్సెంట్. మీరు ఎంప్లాయీ, సింగరేణి జాబ్ చేస్తున్నారా, అదేవిధంగా బిజినెసా, చిన్న చిన్న జాబులు చేస్తున్నా పర్లేదు, కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల శాలరీ ఉన్నా హ్యాపీగా నేను బ్యాంక్ లోన్తో మీకు ఇల్లు ఇప్పిస్తాను. ఖమ్మంకి అతి దగ్గర అయిన వెంకటగిరి ఎక్స్ రోడ్డు గుర్రాలపాడు దగ్గరలో డిటిసిపి అప్రూవ్డ్ కలిగిన ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో మీకు ముప్పై ఏడు లక్షల్లో వంద గజాల ఇల్లు నేను ఇప్పిస్తాను. అది మెజర్మెంట్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. వెడల్పు వచ్చేసి మనకి పద్దెనిమిది వస్తుందండి, లోతు వచ్చేసి మనకి యాభై వస్తుంది. అంటే వంద గజాల ఇల్లు కేవలం ముప్పై ఏడు లక్షలు. ఇదే మీరు వంద గజాల ఇల్లు ఖమ్మంలో కొనాలంటే ఏరియాని బట్టి మినిమం వేసుకున్నా కూడా అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు అవుతుంది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా నుంచి కేవలం ఒక పది నిమిషాలు, మీరు ఏ టైంలో వచ్చినా ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి మనకు అందుబాటులో ఉంటుంది. పది నిమిషాల్లో మనం ఖమ్మం వెళ్ళిపోవచ్చు. ఎలా ఇటు ప్రకాష్ నగర్ నుంచి చర్చి, మన చర్చి కాంపౌండ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ నుంచి కాలవొడ్డు, పెద్ద తండ కాలవొడ్డు వెళ్ళిపోవచ్చు. అటు నుంచి సూర్యాపేట వెళ్ళిపోవచ్చు. మళ్ళీ వెంకటగిరి దగ్గర వచ్చేసి మీకు రింగ్ వస్తుంది, దేవరపల్లి హైవే, ఖమ్మం నుంచి దేవరపల్లి హైవే, ఖమ్మం నుంచి Mahabubabad highway three sixty five D B B national highway ఫేసింగ్లోనే ఉందండి. సో చాలా చాలా బాగుంది. ఇక్కడ మీరు బ్యా దాంతోపాటు మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే ప్రతి నెల కూడా మనం కంపెనీ ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా మీకు ఐదు వేల రూపాయల చొప్పున ఎనిమిది నెలల వరకు ఎనిమిది నెలల వరకు రెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చాలా చాలా బాగుందండి, క్లియర్గా ఉందండి. మీకు మెటీరియల్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి, ఓకేనా? ఆల్రెడీ సిమెంట్ కానీ, వైజాగ్ స్టీల్ బోరు, దానితో పాటు మోటార్, ఇంకా quality material, double bedrooms, hall, kitchen, dining, wash area ఇవ్వడం జరుగుతుంది. టూ బిహెచ్కే వంద గజాల్లో టూ బిహెచ్కే కట్టిస్తున్నామండి. కస్టమర్ నచ్చిన విధంగా అదేవిధంగా కట్టి ఇవ్వబడుతుంది. ఎలాంటి ఎలివేషన్, సీలింగ్, అదేవిధంగా మీకు పెయింటింగ్, టైల్స్ కస్టమర్కు నచ్చిన నచ్చినట్లుగా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. Gurralapadu road three sixty five national హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ముప్పై ఎనిమిది ఎకరాల్లో ఇల్లులు కూడా రాబోతున్నాయి. సో తక్కువ బడ్జెట్లో ఉందండి. ఇండివిజువల్ ఇండిపెండెంట్ హౌస్ మేము కట్టిస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. కొన్ని మాత్రమే ఉన్నాయి, ఓకేనా? మరొక ప్రాజెక్ట్తో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.